Welcome to A1TV Telugu news. నేను భువన. ఇవాళ అప్డేట్స్ చూద్దాం. కృష్ణా జిల్లా మోపిదేవి మండలం కొక్కిలిగడ్డ మోపిదేవి జిల్లా పరిషత్ రహదారి గుంతలతో తీవ్రంగా దెబ్బతింది. స్కూల్, కాలేజీ విద్యార్థులు, రైతులు, వాహనదారులు తీవ్రమైన ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. మోపిదేవి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి వెళ్లే ప్రధాన మార్గం కావడంతో ఈ రహదారికి ప్రాధాన్యత ఉంది. ఇప్పటికైనా అధికారులు స్పందించి తక్షణం రహదారి మరమ్మతులు చేయాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు.
రోడ్లన్నీ పాడైపోయినాయండి. ఈ రోడ్లన్నీ రోడ్లు వేయించమని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. ఎవరు పట్టించుకోవట్లేదండి. రోడ్లు కూడా వేయట్లేదండి. మా కరం ఇలా వచ్చింది ఈ రోజున, ఇలా నడిచి రావాల్సి వస్తుందండి రోడ్లంతా. అది ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరండి. రోడ్లన్నీ పాడైపోయినాయండి. ఈ రోడ్లన్నీ రోడ్లు వేయించమని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. ఎవరు పట్టించుకోవట్లేదండి. రోడ్లు కూడా వేయట్లేదండి. మా కరం ఇలా వచ్చింది ఈ రోజున, ఇలా నడిచి రావాల్సి వస్తుందండి రోడ్లంతా. అది ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరండి. రోడ్లన్నీ పాడైపోయినాయండి. ఈ రోడ్లన్నీ రోడ్లు వేయించమని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. ఎవరు పట్టించుకోవట్లేదండి.